హాయ్ అండి, ఇన్నాళ్ళు ఈ టిప్స్ తెలియక ఎంతో కష్టపడి ఎంత డబ్బుని వేస్ట్ చేశామో చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన యూస్ఫుల్ టిప్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. మన రియల్ లైఫ్లో యూజ్ చేసుకునే అద్భుతమైన బ్రహ్మాండమైన టిప్స్ అని చెప్పుకోవచ్చండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, కొంచెం వీడియో లెంతీగా ఉంటుంది. సో టిప్స్ అయితే చాలా చక్కగా వర్క్ అవుతాయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మనకి ఎక్కువగా పీరియడ్స్ టైంలో మొటిమలు అయితే వస్తూ ఉంటాయి కదండి, ముఖ్యంగా ఆడవాళ్ళకి. ఇలా మనకి మొటిమలు వచ్చినప్పుడు బాగా పెయిన్ వచ్చేస్తూ ఉంటుంది, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. అది మొటిమలు ఉన్న చోట నైట్ పడుకునే ముందు మొటిమలు ఉన్న చోట ఈ విధంగా శాస్త్రి బామ్ కానీ మెంతో ప్లస్ కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకుని ఈ విధంగా మొటిమల పైన ఇలా అప్లై చేసామనుకోండి, ఉదయం మార్నింగ్ కల్లా చక్కగా అణిగిపోతుందండి. ఆ పెయిన్ కూడా తగ్గిపోతుంది. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మొటిమలు ఉన్న చోట చాలా పెయిన్ వచ్చేస్తూ ఉంటుంది, వాటిని చూస్తుంటే మనకి చాలా ఇబ్బందిగా ఉంటూ ఉంటుంది కదా. ఇలా శాస్త్రి బామ్ కానీ లేదంటే జెండు బామ్ కానీ మెంతో ప్లస్ కానీ ఈ మూడిట్లో ఏది ఉన్నా కూడా ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకుని ఈ విధంగా మొటిమలపై అప్లై చేసి మార్నింగ్ ఈ విధంగా చూస్తే చక్కగా ఆ మొటిమ అనేది అణిగిపోయి ఉంటుందండి. ఆ పెయిన్ కూడా తగ్గిపోతుంది. సో ఇలా ట్రై చేయండి. మనకి ఎక్కువగా ఆ సల్పరం అనేది ఉంటుంది, మొటిమపై పెయిన్ అనేది వచ్చేసి మనకి ఆ మొటిము బాగా పెయిన్ వచ్చేస్తూ ఉంటుంది కదా. ఇలా శాస్త్రి బామ్ కానీ జెండు బామ్ కానీ మెంతో ప్లస్ కానీ ఇలా మొటిమ పైన అప్లై చేసామనుకోండి, చక్కగా మనకి రిలీఫ్ అనేది ఉంటుందండి. మొటిమలు కూడా చక్కగా తగ్గిపోతాయి. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. మనకి పీరియడ్స్ పోస్ట్ పోన్ చేసుకోవాలి, మనకి ఏదైనా జర్నీలు కానీ చేయాలనుకున్న వాళ్ళకి ఈ టిప్పు చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఈ టిప్పు రిక్వెస్టెడ్గా అడిగారనమాట. ఈ టిప్పును వాళ్ళ కోసం అయితే షేర్ చేస్తున్నాను, ఒక సిస్టర్ కోసం. సో ఈ విధంగా అయితే ట్రై చేయండి. పాలు తీసుకొని పాలల్లో ఈ విధంగా సీడ్స్ నిమ్మకాయ ఒక హాఫ్ తీసుకొని సీడ్స్తో సహా రసం పిండేసుకొని ఈ విధంగా మనం తాగేసామనుకోండి, చక్కగా ఇలా 3 డేస్ కానీ 4 డేస్ కానీ తాగామనుకోండి, పీరియడ్స్ అయితే పోస్ట్ పోన్ అవుతాయండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం వెంటనే నిమ్మరసం పిండిన వెంటనే తాగేసేయాలండి, లేదంటే ఆ పాలు అనేవి ఇరిగిపోతాయి కాబట్టి. సో ఎటువంటి లేట్ చేయకుండా వెంటనే ఈ పాలు అనేవి కొద్దిగా నిమ్మరసం పిండేసుకొని వెంటనే తాగేసామనుకోండి, ఆ పాలు ఇరగకుండా ఉంటాయండి. వెంటనే మనం తాగకుండా ఉన్నామనుకోండి, ఆ పాలు అనేది ఇరిగిపోతాయి కాబట్టి ఈ విధంగా నిమ్మరసం పిండిన తర్వాత వెంటనే ఉదయం సాయంత్రం 2 పూటలా కూడా ఒక 3-4 డేస్ ఇలాగా తాగుతూ ఉన్నామనుకోండి, చక్కగా మనకి పీరియడ్స్ అనేది పోస్ట్ పోన్ చేసుకోవచ్చండి. మనం ఎక్కువ ఎక్కువగా ఇలా ట్యాబ్లెట్స్ యూజ్ చేయటం వల్ల ఎక్కువగా మనకి కడుపులో మంట కానీ గ్యాస్ ప్రాబ్లం కానీ ఇలాంటివి ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయండి. సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి కాబట్టి దానివల్ల ఎక్కువ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. కాబట్టి ఇలా పోస్ట్ పోన్ చేసుకోండి, చక్కగా వర్క్ అవుతుంది. టిప్ నెంబర్ 3, ఇలా నేనైతే ముందుగా ప్రీవియస్ వీడియోస్లో మీకు ఆయిల్ జారు అంటే గాజు జార్ని అయితే మీకు షేర్ చేశాను కదండి. ఇప్పుడు నేను దోశ వేసేసుకొని దానిపైన ఇలా ఆయిల్ అయితే స్ప్రే చేస్తున్నాను చూడండి. నాకు చాలా ఈజీ అనిపించిందండి.
ఈ లింక్ కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా ఈజీ అనిపించింది. చపాతీలు కానీ మనం దోశలు కానీ ఇలా వేసుకున్నప్పుడు ఆయిల్ కొద్దిగా స్ప్రే చేస్తే చాలండి, మనం ఎక్కువగా ఆయిల్ వేసుకునే పని లేకుండా ఇబ్బంది లేకుండా ఉంటుంది. టిప్ నెంబర్ 4, మనం కర్పూరం అయితే డబ్బాలో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. కొన్ని రోజులకి అది కరిగిపోతూ ఉంటుంది, పాడైపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఇలా కర్పూరంలో కొద్దిగా రైస్ వేసేసుకుని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి. టిప్ నెంబర్ 5, మోషన్స్ అయినప్పుడు వాటర్ మోషన్స్ ఎక్కువగా అవుతూ ఉంటాయి కదండి. మనకి అందుబాటులో ట్యాబ్లెట్స్ ఏమీ లేవు అనుకున్నప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మెంతులను తీసుకుని ఈ విధంగా గొంతులో వేసేసుకుని వాటర్ పోసుకుని తాగామనుకోండి, చక్కగా మనకి ఒక 1 అవర్ లోపలనే ఆ మోషన్స్ అనేది చక్కగా రిలీఫ్గా ఉంటుందండి. మనకి మెడిసిన్స్ అవసరానికి లేనప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. నేను ఎక్కువగా ట్యాబ్లెట్స్ అయితే యూజ్ చేయను. ఇట్లా మోషన్స్ అయినప్పుడు నేను ఎక్కువగా ఈ టిప్ని యూజ్ చేస్తూ ఉంటానండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. టిప్ నెంబర్ 6, మనం ఈ విధంగా పొద్దున్నే హడావుడిగా ఉంటూ ఉంటాం కదండి. పిల్లలకి క్యారేజ్ కట్టాలన్నా, మనకి హస్బెండ్కి ఆఫీస్కి వెళ్ళాలన్నా కొద్దిగా మనకి ఎట్లా అయినా కొంచెం బిజీగా హడావుడిగా ఉంటూ ఉంటాము. ఆ టైంలో మనం తిరగమాత ఇలాగా చట్నీలు పట్టుకోవాలి అంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. మనకి ఫ్రీ టైంలో ఈ విధంగా తాలింపు పెట్టేసుకుని చక్కగా ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చట్నీలో పొద్దున్నే మనకి హడావుడి లేకుండా చక్కగా ఈ విధంగా చట్నీలో తిరగమాత పెట్టుకోవడానికి చక్కగా వర్క్ అవుతుందండి. ఒక్కసారి మనం ఈ విధంగా తిరగమాత పెట్టేసుకుని ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే హడావిడి లేకుండా ఇలా చట్నీ పట్టుకున్న తర్వాత తాలింపు అందులో వేసుకోవచ్చండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. పొద్దున్నే మనకి ఎట్లయినా హడావుడిగా ఉంటూ ఉంటుంది కదండి. పిల్లలకి స్కూల్కి పంపించాలన్నా, మన హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాలన్నా మనం క్యారేజీ అయితే రెడీ చేయాలి కదా వాళ్ళకి. ఇలా పొద్దున్నే మనకి అవ్వదు కాబట్టి మార్నింగ్ ఈ విధంగా ట్రై చేసామనుకోండి, చక్కగా మనకి ఇలా చట్నీ పట్టుకున్న తర్వాత తాలింపు అయితే మనకి స్టోర్ చేసుకున్నది ఉంటుంది కాబట్టి ఈ విధంగా మనం చట్నీలో కలుపుకోవచ్చండి. సో మీకు కూడా యూజ్ అవుతుందని ఈ టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. టమాటాలు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. టమాటాలను ముందుగా ఈ విధంగా వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత తేమ లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇలా టమాటాలన్నీ కూడా మనం ఏదైనా ఒక బౌల్లో వేసేసుకొని ఏదైనా ఒక డబ్బా లాంటిది తీసుకొని దానిలో ఒక టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ తీసుకుని దాన్ని అడుగుని వేసుకోవాలండి. ఇలా క్యారీ బ్యాగ్స్లో మనం పెట్టుకోవటం వల్ల లోపల లోపల టమాటాలు వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ తగిలి కుళ్ళిపోతూ ఉంటాయండి. అటువంటి ఇబ్బంది లేకుండా కొద్దిగా ఆయిల్ తీసుకొని కర్రీస్లో యూజ్ చేసుకునే ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ తీసుకొని ఈ విధంగా ఒక్కొక్క టమాటాకు ఆయిల్ అప్లై చేసేసి డబ్బాలో స్టోర్ చేసేసుకొని పైన కూడా ఒక పేపర్ పెట్టుకొని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ టిప్ అయితే నాకు చాలా చక్కగా వర్క్ అయిందండి. ఎందుకంటే నాకు ఒక్క టమాటా కూడా ఇలా కుళ్ళిపోవటం కానీ పాడైపోవటం కానీ జరగలేదు. సో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం ఎక్కువగా క్యారీ బ్యాగ్స్లో పెడుతూ ఉంటాం. క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల వాటర్ బబుల్స్ లోపల లోపల గాలాడక అవి కుళ్ళిపోతూ ఉంటాయండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా ఒక్కసారి మీరు ఈ టిప్ని ట్రై చేసి చూడండి, చాలా చక్కగా ఎక్కువ రోజు స్టోర్ ఉంటాయండి పాడవకుండా. టిప్ నెంబర్ 9, మందంగా ఉన్నటువంటి ఒక అట్ట ముక్కను తీసుకొని ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నటువంటి ఈ అట్ట ముక్కను ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మన కిచెన్లో ఏదైనా వంట చేస్తున్నప్పుడు మనకి నచ్చిన వీడియోస్ చూసుకుంటూ ఇలా మనం అయితే ఇలా వర్క్ చేసుకోవటానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా మనం వంటగదిలో కూడా వంట చేసుకుంటా అయినా ఇలాగ మనం వీడియో చూస్తూ కూడా చక్కగా వంట అయితే చేసుకోవచ్చండి. సో ఇలా అయితే మనం సెల్ ఫోన్ పెట్టుకోవడానికి ఈ అట్ట ముక్క చాలా చక్కగా వర్క్ అవుతుందండి. యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. టిప్ నెంబర్ 10, మన కిచెన్లో మనం ఎంత క్లీన్గా ఉంచినా కూడా ఒక్కొక్కసారి నుసి పురుగులు కానీ ఈగలు కానీ దోమలు కానీ ఇలాంటివి వచ్చేస్తూ ఉంటాయి. చిన్న చిన్న ఈగలు ఉంటూ ఉంటాయి కదండి. అవన్నీ పోవాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. నేను ఇందులో ఒక కర్పూరం బిళ్ళని చిదిమేసుకొని ఆ పౌడర్ని అందులో వేసుకున్నానండి. అలానే దీనిలో మిరియాల పౌడర్ ఉంటుంది కదండి, ఇది పౌడర్ లాగా చేసుకొని నేను ఒక స్పూన్ వరకు వేసేసుకున్నాను. ఇది మన కిచెన్లో ఒక మూల పెట్టేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి ఈగలు కానీ దోమలు కానీ ఏమీ కూడా మన కిచెన్లో కనిపించవండి. చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, ఇలా చిన్న చిన్న దోమలు కానీ ఈగలు కానీ వచ్చేస్తూ ఉంటాయి. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇందులో ఒక కర్పూరం బిళ్ళను చిదిమేసుకున్న పౌడర్ అందులో వేసేసుకొని ఇందులో కొద్దిగా మిరియాల పౌడర్ వేసేసుకుని ఆ మూలను పెట్టుకున్నాం అనుకోండి, దోమలు కానీ ఈగలు కానీ ఏమీ రాకుండా ఉంటాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కరివేపాకు పాడవకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉండాలంటే ఈ సింపుల్ చిట్కాని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఖాళీ అయిపోయిన ఒక వాటర్ బాటిల్ తీసుకొని దాన్ని నిండుగా ఇలా వాటర్ పోసుకొని కరివేపాకు కొమ్మలతో ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఎన్ని రోజులైనా కూడా అలానే ఉంటుందండి. 2 డేస్కి 3 డేస్కి వాటర్ మార్చుకుంటూ ఉంటూ సరిపోతుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టే పని లేకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. సో ఇలా మనకి ఎన్ని రోజులైనా కూడా ఫ్రెష్గా ఉంటుంది, ఎండిపోకుండా వడిలిపోకుండా. టిప్ నెంబర్ 12, మనం ఇలా హ్యాండ్ బ్యాగ్స్ అయితే బయటికి వెళ్ళినప్పుడు తీసుకెళ్తూ ఉంటాం కదండి. ఒక్కోసారి ఇలా జిప్పులు అయితే ఫెయిల్ అయిపోతూ ఉంటాయి, స్టక్ అయిపోయి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. ఇలా స్టక్ అయిపోయినటువంటి జిప్పుల్ని మనం వెంటనే లాగేసామనుకోండి, ఇంకా జిప్ అంతా కూడా పాడైపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా కొద్దిగా కొబ్బరి నూనె కానీ, మనం యూజ్ చేసుకునే వ్యాజ్లిన్ కానీ, లేదంటే మనకి ఏమైనా క్రీమ్స్ ఉంటాయి కదండి, వాటినైనా ఇలాగా జిప్ దగ్గర కొద్దిగా అప్లై చేసేసామనుకోండి, జిప్ అనేది చక్కగా మనకి ఫ్రీ అయిపోతుంది. ఇలా స్టక్ అయిపోయినటువంటి జిప్పు కూడా చక్కగా మనకి ఈజీగా స్మూత్గా వచ్చేస్తుందండి. మనం ఎక్కువగా కష్టపడే పని లేకుండా పాడవకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనం స్టక్ అయిపోయినటువంటి జిప్పుల్ని ఇలా కొద్దిగా వ్యాజ్లిన్ కానీ కొబ్బరి నూనె కానీ మీ దగ్గర ఏమైనా క్రీమ్స్ ఉన్నా కూడా అవి కూడా యూజ్ చేయొచ్చు. ఇలా అప్లై చేసిన ఒక 5 మినిట్స్ అలా ఉంచేసి తర్వాత ఇలా తీసుకున్నాం అనుకోండి, చక్కగా వచ్చేస్తుంది, ఫ్రీ అయిపోతుంది. సో మరి మీకు ఈ టిప్ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. టిప్ నెంబర్ 13, లెమన్ ఒక హాఫ్ తీసుకొని దానిపైన కొద్దిగా కాఫీ పౌడర్ వేసుకోవాలండి.
అలానే మీరు యూజ్ చేసుకునే షాంపూ ఏదైనా కూడా ఇలా కాఫీ పౌడర్ పైన షాంపూ కూడా వేసేసి రెండు బాగా మిక్సింగ్ చేయాలండి. ఈ నిమ్మబద్దలోకి ఇదంతా కూడా మనకి ఇలాగా లోపలికి అప్లై చేయాలి.
షాంపూ కాఫీ పౌడర్ ఈ రెండు కలిస్తే చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మన ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ, కళ్ళ కింద ఉన్నటువంటి బ్లాక్ సర్కిల్లో ఉన్నటువంటి మచ్చలు కానీ ఇలా అన్నీ కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయండి. మొటిమలు తగ్గిన తర్వాత మచ్చలు పడుతూ ఉంటాయి కదా, అలాంటి మచ్చలు కూడా మనం ఈ విధంగా ఫేస్ పైన అప్లై చేసేసి ఒక 1 అవర్ పాటు ఇలా ఉంచేసుకొని 1 అవర్ తర్వాత ఈ విధంగా ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ అన్నీ కూడా పోయి చక్కగా మంచి గ్లోయింగ్ అయితే కనిపిస్తుందండి, మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది. సో ఈ విధంగా ట్రై చేయండి. 1 వీక్కి 2 టైమ్స్ ఈ విధంగా మనం ట్రై చేసామనుకోండి, మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది. అలానే మన మోచేతుల కింద కానీ మెడ కింద కానీ నలుపు బాగా ఉంటూ ఉంటుంది కదండి, అక్కడ అప్లై చేసినా కూడా చక్కగా మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ట్రై చేయండి. టిప్ నెంబర్ 14, ఈ విధంగా మనం గుడ్లు అయితే వాటర్లో ఉడికిస్తూ ఉంటాం, కానీ మనం అన్నం వండుకునేటప్పుడు అన్నం గిన్నె పైన ప్లేట్ పెట్టకుండా ఈ విధంగా హోల్స్ గిన్నె పెట్టేసి దానిలో ఇలాగ ఆవిరికి ఆ గుడ్లు ఉడికించుకున్నాం అనుకోండి, చక్కగా ఉడికిపోతాయండి. ట్రై చేయండి. టిప్ నెంబర్ 15, ఇలా మనం అన్నం వండుకునేటప్పుడు ఒక్కోసారి అనుకోకుండా స్టవ్ పైన పెట్టేసి మర్చిపోతూ ఉంటాము. అలా మర్చిపోయినప్పుడు అన్నం అంతా అడుగంటిపోయి మాడు స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ మాడు స్మెల్తో మనం అప్పటికప్పుడైతే అన్నం అయితే తినలేం కదండి. ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఈ బౌల్ని ఏదైనా ఒక వాటర్ పోసేసి ఏదైనా ఒక బౌల్లో వాటర్ పోసుకుని ఆ వాటర్లో ఈ విధంగా బౌల్ పెట్టేసి ఇలాగా అన్నంలో ఆనియన్స్ని కట్ చేసుకుని అక్కడ ఒక ముక్క అక్కడ ఒక ముక్క పెట్టేసామనుకోండి, ఆనియన్స్ ముక్కలు రైస్లో పెట్టేస్తే ఆనియన్స్ ముక్కలు రైస్ని పీల్చుకుంటాయి కాబట్టి మాడు స్మెల్ ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కందిపప్పు పాడవకుండా ఉండాలి అంటే ఎండలో ఒక 1 అవర్ పాటు అలా ఉంచేసి ఇలాగా కొద్దిగా వేయించేసుకుని దోరగా ఇలా డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు ఎల్లుల్లిపాయ కాడని అందులో పెట్టేసుకుంటే పాడవకుండా పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం ఎల్లుల్లిపాయ పొట్టు పడేస్తూ ఉంటాం, కానీ దాంట్లో కొద్దిగా రైస్ ఫ్లోర్ వేసేసుకొని కొద్దిగా కొబ్బరి నూనె పసుపు వేసేసుకొని ఇలా మిక్సీ పట్టుకొని ఇలా మన ఫేస్కి అప్లై చేసామనుకోండి, ఫేస్ మంచి గ్లోయింగ్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బల్లీలు పోవాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. మనం ఆమ్లెట్ వేసుకున్న తర్వాత గుడ్డు పెంకులు పడేయకుండా నైట్ టైంలో అక్కడొకటి పెట్టేసామనుకోండి, బల్లులు వాటిని చూసి భయపడతాయి కాబట్టి పారిపోతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇంకా లవంగాలు మనం తిన్న వెంటనే చప్పరిస్తూ ఆ ఓటని బుగ్గను పెట్టేసుకొని చప్పరిస్తూ ఆ ఓటని మింగుతూ ఉన్నామనుకోండి, గ్యాస్ ప్రాబ్లం తగ్గిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. సిజర్లు ఒక్కోసారి షార్ప్నెస్ తగ్గిపోయినప్పుడు సాల్ట్లో ఇలాగా అనుకుంటూ ఉంటే చక్కగా మనకి షార్ప్నెస్ పెరుగుతుంది. మనం ఏదైనా కట్ చేసుకున్నా కూడా చక్కగా కటింగ్ అవుతుంది. టిప్ నెంబర్ 23, ఇలా మనం కొత్తిమీర తెచ్చుకున్నప్పుడు ఎక్కువగా క్యారీ బ్యాగ్స్లో పెట్టేస్తూ ఉంటాం. క్యారీ బ్యాగ్స్లో వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ తగిలి కుళ్ళిపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఏర్లు వరకు కట్ చేసేసి పేపర్లో ఇలా రోల్ చేసేసుకొని చుట్టుకొని ఇలాగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఒక ఓల్డ్ బ్యాంగిల్ తీసుకొని డోర్ కర్టెన్కి ఈ విధంగా పెట్టేసామనుకోండి, మంచి వెలుతురు వస్తుంది, చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. డోర్ కర్టెన్ ముళ్ళు వేయకుండా ఈ విధంగా ఓల్డ్ బ్యాంగిల్తో ఇలా కవర్ చేసుకున్నాం అనుకోండి, చూడటానికి చాలా నీట్గా ఉంటుంది, వెలుతురు కూడా వస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం వెయిట్ లాస్ అవ్వాలన్నా, గ్యాస్ ప్రాబ్లం తగ్గాలన్నా, హార్ట్ అటాక్ రాకుండా ఉండాలన్నా చక్కగా ఈ టిప్ అయితే వర్క్ అవుతుందండి. ఇది మా గార్డెన్లో నేను పెంచుకున్నటువంటి తమలపాకు ప్లాంట్ అండి. ఇప్పుడిప్పుడే చక్కగా పాకుతుంది. ఇంకా ఒక ఆకునైతే నేను తీసుకున్నానండి. రోజు కూడా నేను ఇలానే నాకు ఈ టిప్ చాలా చక్కగా వర్క్ అయిందండి. ఇలా నేను రోజు పరగడుపుని తింటూ ఉంటాను. ఈ ఆకును శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత 2 ఎల్లుల్లిపాయలు, కొద్దిగా అల్లం ముక్కని చెక్కు తీసేసుకొని ఆ తొక్కను తీసేసి ఇలా పెట్టేసుకోవాలి. దానిపైన కొద్దిగా తేనె వేసేసుకొని ఆకుని ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని బొగ్గను పెట్టుకుని చప్పరిస్తూ ఆ వాటర్ని మింగేసి అది తినేసామనుకోండి, మన కడుపులో ఉన్నటువంటి గ్యాస్ ప్రాబ్లం తగ్గుతుంది. అలానే కొవ్వు ఏమైనా ఉన్నా కూడా అదంతా కూడా కరిగిపోతుందండి. అలానే మనకి హార్ట్ అటాక్ కూడా రాకుండా ఉంటుందండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ టిప్పుని చాలా చక్కగా మీకు ఎటువంటి డౌట్ అయితే లేకుండా ట్రై చేయొచ్చండి. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో నేనైతే ఇలానే పరగడుపుని తింటూ ఉంటాను. నాకైతే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. మీకు థైరాయిడ్ ఉన్నా షుగర్ ఉన్నా కూడా ఒకసారి డాక్టర్ని సంప్రదించి ఈ టిప్పుని ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కాఫీ పౌడర్ని ఏదైనా ఒక బౌల్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వల్ల ఫ్రిడ్జ్ మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి బ్యాడ్ స్మెల్ అంతా పోవాలి అంటే ఇలా ఈ బౌల్ని అందులో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక పేపర్ తీసుకొని కాఫీ పౌడర్ని ఈ విధంగా వేసేసుకొని పేపర్ని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఏదైనా ఒక ప్లేట్లో ఈ విధంగా మనం వెలిగించామనుకోండి, ఈవినింగ్ టైంలో కానీ లేదంటే మనకి ఎక్కువగా ఇంట్లో బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. మనం ఎంత క్లీన్ చేసినా కూడా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఇలా ఒక ప్లేట్లో పెట్టేసి ఆ పేపర్ని ఇలా వెలిగించామనుకోండి, ఆ వచ్చే పొగ ఘాటుకి మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదండి. ఇలా కాఫీ పౌడర్ అయితే వేసాం కాబట్టి మనకి మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుందండి. ఇప్పుడు ఇది కాలుతుంటేనే ఈ కాఫీ పౌడర్ వేసాం కాబట్టి నాకైతే మంచి స్మెల్ అయితే వస్తుందండి. మనకి ఇంట్లో ఎక్కువగా బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. మనం ఎంత ఇల్లు క్లీన్ చేసినా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా ఉండదండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టిప్ నెంబర్ 28. ఇదివరకటి పూర్వం రోజుల్లో ఎక్కువగా పెద్దవాళ్ళు, మాకు చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు ఇలానే ప్రిపేర్ చేసి పెట్టేవాళ్ళండి. ఎక్కువగా బలం తగ్గిన వాళ్ళకి కానీ, బక్కగా ఉన్న అటువంటి పిల్లలకు కానీ, నీరసంగా ఉండి మనకి ఏ పని చేయబుద్ధి కాదు కదా, అలాంటి వాళ్ళకైనా ఇలా కొంచెం మినపప్పు నానబెట్టేసి రుబ్బుకొని ఈ విధంగా గిన్నెలో కొన్ని వాటర్ పోసుకొని ఒక నాప్కిన్ అయితే ఈ విధంగా పెట్టేసుకొని చుట్టూరు ఒక త్రాడు అయితే కట్టుకోవాలండి. ఇలాగ గట్టిగా బిగతీసి కట్టేసుకుంటే మనకి ఈ విధంగా ఆ పిండిని దీనిపైన వేసేసుకొని ఆ ఆవిరి మీద ఉడికించుకున్నటువంటి ఈ ఆటుకుడి అని తిన్నామనుకోండి, మంచి శక్తి అయితే వస్తుందండి. అలానే బలం లేని వాళ్ళకి ఇలాగ చక్కగా రోజు ఎటువంటి ఆయిల్ లేకుండా టిఫిన్ లాగా ఇలా వేసి పెట్టండి, పిల్లలు కూడా మంచి బలంగా ఉంటారండి. ఎటువంటి నీరసంగా లేకుండా కూడా మనకి శరీరంలో ఎటువంటి బాధలు ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయండి. ఈ విధంగా రోజు కూడా ఉదయం టిఫిన్ కింద ఇలా ఆవిరి కుడంలాగా మనం వేసి పెట్టామనుకోండి, అలాంటి వాళ్ళకి మంచి బలం అయితే వస్తుందండి. ట్రై చేయండి. ఈ విధంగా నేను వేసుకున్న తర్వాత చూడండి, ఇలా అయితే ప్రిపేర్ అవుతుంది. ఇది దీనిలో మనం కొంచెం చట్నీ వేసేసుకుని తిన్నామనుకోండి, మంచి శక్తి అయితే వస్తుంది. ట్రై చేయండి. టిప్ నెంబర్ 29, వెజిటేబుల్స్ తొక్కలు కానీ ఫ్రూట్స్ తొక్కలు కానీ బియ్యం కడిగిన వాటర్లో ఈ విధంగా వేసేసుకొని ఇంట్లో ఉన్నటువంటి ప్లాంట్స్ మొదటిని ఈ విధంగా ఇచ్చామనుకోండి, మంచి క్రాప్ అయితే ఉంటుంది, పూలు కూడా కలర్ఫుల్గా పూస్తాయి. టిప్ నెంబర్ 30, మన ఇంట్లో మనం అంతా ఇల్లంతా క్లీన్ చేస్తూ ఉంటాం, కానీ స్విచ్ బోర్డు దగ్గరకు వచ్చేసరికి చాలా భయపడుతూ ఉంటాము, షాక్ కొట్టిద్దేమోనని. అటువంటి భయం ఏమీ అవసరం లేదండి. ముందుగా మెయిన్ ఆఫ్ చేసేసి మనం యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఇలా కాటన్ పైన వేసేసి కొద్దిగా వాటర్ని ఈ కాటన్లో డిప్ చేసేసుకుని, అంటే కాటన్ పైన కొద్దిగా వాటర్ డిప్ చేసేసుకుని ఇలాగ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దీనిపైన ఉన్నటువంటి డస్ట్ కానీ మరకలు కానీ ఈజీగా రిమూవ్ అయిపోతాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామని. టిప్ నెంబర్ 31, మనం ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఎక్కువగా వాళ్ళు మనం బెడ్షీట్ ఇలా వేసేసి ఇలా మంచిగా పెట్టుకున్నా కూడా ఆ బెడ్షీట్ తీసేస్తూ ఉంటారు, పరుపు తొక్కుతూ ఉంటారు, పరుపు అంతా కూడా డస్ట్ పట్టేసి ఉంటూ ఉంటుంది. పరుపు అయితే మనం తీసుకొచ్చి బయట వేయలేము కదండి. సిటీలో ఉన్న వాళ్ళకి ఎండలో వేయటానికి కూడా వీలు పడదు. అలాంటి టైంలో ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ముందుగా బాగా మరిగించుకున్నటువంటి వాటర్లో ఏదైనా ఒక బౌల్లో వేసుకొని దానిలో ఒక అరమూత వెనిగర్ వేసేసుకోవాలండి. దాంట్లో కొద్దిగా బేకింగ్ పౌడర్ కూడా వేసేసుకొని ఇలా మీరు యూజ్ చేసుకునే షాంపూ ఏ షాంపూ అయినా పర్లేదండి, ఒక 1 స్పూన్ వరకు వేసేసుకొని దీంట్లో కొద్దిగా కంఫర్ట్ కానీ షాంపూ కానీ ఈ మీరు యూజ్ చేసుకునేది ఏదైనా కూడా వేసుకోవచ్చు. రెండు వేసినా నో ప్రాబ్లం. ఈ విధంగా అన్నీ వేసేసుకున్న తర్వాత బాగా మరిగించుకున్నటువంటి హాట్ వాటర్ని అందులో పోసేసి ఏదైనా ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకోవాలి. ఆ కాటన్ క్లాత్ ఆ వాటర్లో డిప్ చేసేసి మనం కూర కళాయిలు ఉంటాయి కదండి, కడాయి మూత ఉంటుంది కదా, ఆ మూతకి ఈ విధంగా కాటన్ క్లాత్ చుట్టేసేసి ఇలా పరుపు పైన ఉన్నటువంటి డస్ట్ కానీ మరకలు కానీ ఈజీగా ఇలా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా పరుపు పైన ఉన్నటువంటి డస్ట్ కానీ మనకు తెలియని డస్ట్ అయితే ఉంటూ ఉంటుంది, మరకలు పడిపోతూ ఉంటాయి. చిన్నపిల్లలు ఉంటే ఇంకా చెప్పే పని లేదండి, వాళ్ళు ఎలా పడితే అలా తొక్కుతూ ఉంటారు. కాబట్టి ఇలా పరుపు పైన ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా ఈజీగా ఇలా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. మీకు వీడియోలో చూపించిన విధంగా ఇలా కాటన్ క్లాత్ పెట్టేసేసి ఈ విధంగా పరుపునైతే క్లీన్ చేసేసుకోవచ్చు. చక్కగా క్లీన్ అయిపోతుంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఈ సింపుల్ చిట్కాని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది, మంచి స్మెల్ వస్తుంది. అలానే పరుపు పైన ఉన్నటువంటి డస్ట్ కానీ మరకలు కానీ ఈజీగా రిమూవ్ అయిపోతాయండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, మీకే రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మరి ఈ టిప్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది. కాబట్టి ప్లీజ్ అండి, ఈ టిప్స్ నచ్చితే తప్పకుండా చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. టిప్ నెంబర్ 32, తమలపాకు ఉంటుంది కదండి. తమలపాకు మనం దేనికైనా యూజ్ చేసుకొని ఈ కాడలు ఉంటాయి కదా, కాడలు వేస్ట్ అని పడేస్తూ ఉంటాం. వేస్ట్ అని పడేసే బదులు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా చిన్న రోల్లో ఈ విధంగా కాడలను అయితే వేసేసుకుని దానిలో కొద్దిగా లవంగాలను ఒక 2-3 వేసేసుకుని మెత్తగా దంచుకొని ఇలాగా పిల్లలైనా పెద్దవాళ్ళకైనా ఎప్పుడైనా నైట్ టైంలో ఎక్కువగా నసగా దగ్గుగా జలుబుగా ఉన్నప్పుడు ఇలా ఈ మిశ్రమాన్ని బొక్కను పెట్టేసుకొని ఆ ఓటను చప్పరిస్తూ మింగుతూ ఉన్నామనుకోండి, గొంతులో చక్కగా రిలీఫ్గా ఉంటుంది. మనకి ఎక్కువగా దగ్గు వచ్చినా జలుబు వచ్చినా నసగా
గొంతులో నసగా ఉండి దగ్గు ఎక్కువగా వచ్చేస్తూ ఉంటూ ఉంటుంది కదండి. ఎక్కువగా ఊపిరాడకుండా దగ్గు కానీ జలుబు కానీ వచ్చినప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, 100% రిజల్ట్ అయితే ఉంటుందండి. మీరు తమలపాకునైనా యూజ్ చేసుకోవచ్చు, అలానే కాడలనైనా వేస్ట్ చేయకుండా ఈ విధంగా అయితే యూజ్ చేసుకోవచ్చండి. మీకు చక్కగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనం తమలపాకును కూడా రోజు వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసుకుని పరగడుపున తినటం వలన జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది, ఎటువంటి గ్యాస్ ప్రాబ్లం అని ఉండదు.
అలానే మనకి వెయిట్ లాస్ కూడా అవుతారండి, అంత చక్కగా వర్క్ అవుతుంది. సో మనకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. ట్రై చేయండి. సో ఇలా ట్రై చేసి చూడండి, 100% వర్క్ అవుతుంది. ఈ టిప్స్ అన్నీ మరి మీకు నచ్చాయండి? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరి మీకు ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే బాగా నచ్చాయో, ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఎందుకంటే ఈ టిప్స్ మీకు ఎలా అనిపించాయి అనేది కూడా నాకు కూడా అర్థమవుతుంది కాబట్టి ప్లీజ్ అండి ఈ టిప్స్ అన్నిటిలో మరి మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్, నాకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి. సో వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు లైక్ చేయటం వల్ల వేరే వాళ్ళకి అది వెళ్తుంది కాబట్టి నాకు కూడా సపోర్టింగ్గా ఉంటుందండి. ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.